రెండులోంచి ఒకటి అన్నట్టు ఉందన్నమాట. ఇప్పటిదాకా సూపర్ సిక్స్లో అమలు చేసింది ఒకే ఒక్కటి, అది గ్యాస్ సిలిండర్లు ఇవ్వటం. రెండవది ఇది ఇప్పుడు ఇవ్వాలా, ఏది తల్లికి వందనం ఒకటి, దాంట్లో ఇప్పుడు మనం అనుకున్నదే అంత ఉంది.
అది వెనక నుంచి లెక్కెడితే హ్మ్. హ్మ్.
అట్లాగే ఆయుష్ రైతులకి అన్నదాత సుఖీభవ, దాంట్లో కౌలు రైతుల సంగతి ఏంటో చెప్పలేదు, అట్లాగే వీళ్ళ సంగతి చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది పూర్తిగా 14 అని చెప్తున్నారు.
హ్మ్.
అది ఇంకోటి, అసలు వాళ్ళ లెక్క అయితే 20,000 వాళ్ళే ఇవ్వాలి. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకుంటే దాదాపు 5 సంవత్సరాలు jagan తిట్టిపోసారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏమని, నీ హామీకి మోడీకి ఏందా ఆ సంబంధం, 12,500 నువ్వు 50,000 ఇస్తానన్నావు 5 ఏళ్లలో, నువ్వు ఇచ్చింది ఏడాదికి 12,500 కదా, ఇది 12,500 చొప్పున 5 ఏళ్ళు అంటున్నావు, కానీ అందులో నీ పాత్ర 7,500 కదా, అట్టా చేసినా నువ్వు 5 ఏళ్ళకి కలిపి 35,000 కదా, 15,000 ఎగ్గొట్టావు కదా అని తిట్టారు వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
నీ బడ్జెట్కి ఆడదాన్ని నువ్వెట్ట జమ వేసుకుంటావని.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు మరి కేంద్రాన్ని ఎందుకు జమ వేసుకుంటున్నారు?
హ్మ్.
20,000 ఇస్తానని తెలుగుదేశం మేనిఫెస్టో లేదా తెలుగు జనసేన మేనిఫెస్టో, వీళ్ళిద్దరిది కలిపిన మేనిఫెస్టో, అందులో బీజేపీ సంబంధం లేదు కదా.
హ్మ్. అదే గదా! హ్మ్.
బీజేపీ సెంట్రల్ మేనిఫెస్టోని ఇక్కడ కూడా అమలంది.
హ్మ్.
అంటే బీజేపీ 10,000 నీళ్ళు ఎట్లా జాయిన్ చేసేసుకుంటారంటే సరే అప్పుడు అంటారు, అప్పుడు విమర్శించారు, అనేక సార్లు మాట్లాడారు, ఆర్కే గారి కాలమ్స్లో కూడా రాసుకొచ్చారు పచ్చి మోసం అని.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు లేదు లేదు ఇది గొప్ప విశేషం అని చెప్తున్నారు అంతే.
హ్మ్. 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 అవును. హ్మ్.